ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. మాట పెలుసు, మనిషి దూకుడు, ఇది kcr గురించి ఎవరైనా సరే ఒప్పుకోవాల్సినటువంటి సత్యం. అదే సమయంలో తను తీసుకున్నటువంటి నిర్ణయాల్లో కఠినమైనా సరే స్పష్టతతో కూడింది, ఆ తర్వాత ఏ ఒక్కళ్ళు మార్చలేనిది అనేటువంటి విషయం కూడా నేర్చుకుని తీరాల్సినటువంటి సత్యం. ఒకవైపున సంక్షేమం, ఇంకొక వైపున అభివృద్ధి, మూడవ వైపున నిర్మాణాత్మకమైనటువంటి భవిష్యత్ కార్యాచరణ. ఈ మూడిటితో వెళ్తున్నటువంటి kcrని దెబ్బ కొట్టాలంటే ప్రస్తుతం ప్రతిపక్షాలకి ఏమి ఛాన్సే లేకుండా పోయింది. అందులో ఉన్నటువంటి అతి చిన్న కొన్ని కొన్ని ఆరోపణలు మాత్రమే ప్రధానంగా తీసుకొస్తున్నారు. అందులో భూ పందేరాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఈ రోజున మియాపూర్ భూములకు సంబంధించి తీసుకొచ్చేటువంటి వ్యవహారం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా విమర్శలకి పనికొస్తాయి. బట్ అంతకుముందు తాము అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ భూములను ఎందుకు కాపాడలేకపోయింది అన్నటువంటి విషయం చెప్పదు. నిజాంపేటకు సంబంధించి చెప్పేటువంటి ఇంకోటి, ఈ కొన్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి డిఎస్ కావచ్చు, కేకే కావచ్చు, కొన్నది కాంగ్రెస్ హయాంలో, రిజిస్ట్రేషన్ మాత్రం కేకేది టీఆర్ఎస్ వచ్చిన తర్వాత జరిగి ఉండొచ్చు, కానీ కొన్నది మాత్రం కాంగ్రెస్ హయాం. ఇంకోటి, వాళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ నుండి వచ్చినటువంటి వాళ్ళే. కాంగ్రెస్ నుండి వచ్చిన వాళ్ళు కాంగ్రెస్లో ఉండగానే కొన్నటువంటి భూముల్ని ఈవేళ kcrని బాధ్యుని చేస్తే జనం సీరియస్గా తీసుకుంటారని అయితే నమ్మాల్సినటువంటి పని లేదు. అదే సమయంలో kcrకి సంబంధించి టార్గెట్ చేయాలనుకున్నప్పుడు నిర్మాణాత్మకమైనటువంటి అంశాలు ఏమున్నాయి? ప్రస్తుతం సంక్షేమం పరంగా చూసుకుంటే కనుక ఏవైతే షాదీ ముబారక్ లాంటివి కావచ్చు, లేకపోతే గర్భిణులకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, గురుకులాల ఏర్పాటు కావచ్చు, వెయ్యి రూపాయల పెన్షన్ కావచ్చు, అట్లాగే బీడీ కార్మికులకి చేనేత కార్మికులకి పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా నేరుగా వాళ్ళకి అందుతున్నాయి. అందలేదు అని చెప్పడానికి ఏమాత్రం సాధ్యం కానటువంటి పని. అనర్హులుంటే ఐదు శాతం ఉండొచ్చేమో, కానీ గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే మాత్రం అనర్హుల సంఖ్య కూడా చాలా తక్కువ ఉంది. ఈ నేపథ్యంలో kcrని సంక్షేమం పరంగా విమర్శించడం సాధ్యంగా, అభివృద్ధి పరంగా చూస్తే చాలా ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో ఉంది. అందులో ఓ పక్కన చిన్న ఏవైతే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని శరవేగంగా పూర్తి చేస్తున్నారు, గబగబా ఆ ప్రాంతాలకి నీళ్లు అందించే ప్రక్రియ చేపడుతున్నారు. ఇంకోటి, పర్మనెంట్ స్ట్రక్చర్ కింద ఎక్కడికక్కడ చెరువుల్లో నీళ్లు రప్పించి కాకతీయ ద్వారా తవ్వించినటువంటి పూడికలు తీసినటువంటి చెరువుల్లో నీళ్లను రప్పించారు. ఆ నీళ్ళకి అక్కడే ఉంచడం ద్వారా గతంలో ఏంటంటే ఆ చెరువుల్లోకి నీళ్ళు వచ్చిన తర్వాత అవసరమైనటువంటి సమయంలో సాగుకి కన్వర్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా సాగుకి కన్వర్ట్ చేయకుండా టాక్టికల్గా బిహేవ్ చేస్తుంది అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్. ఆ నీళ్ళన్నింటినీ కూడా అక్కడనే ఉంచడం ద్వారా చుట్టూతా కూడా భూగర్భ జలాలన్నింటినీ పెరిగేటువంటి అవకాశం కల్పిస్తున్నారు. ఇది ఒక స్ట్రాటజిక్ గేమ్. ఇది కంపల్సరీగా నిపుణులు ఎవరైనా సరే యాక్సెప్ట్ చేసేటువంటి. అక్కడే నీళ్లు ఉన్నప్పుడు చుట్టుపక్కలంతా కూడా నీళ్లు పెరుగుతుంది. ఆ భూగర్భ జలాలు పెరిగినప్పుడు వాటిట్లో బోర్లు వేసేసుకుని రైతులందరూ కూడా పంటలు పండించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో తప్పు పట్టినా కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. ఇంకొకటి, పర్మనెంట్ స్ట్రక్చర్లో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ అని తీసుకొచ్చి ఏర్పాటు చేయడం ద్వారా అవన్నిటినీ కూడా పర్మనెంట్గా నీళ్ల సోర్సులు ఎక్కడైతే ప్రతి ఏడాది వర్షాలు పడినప్పుడు లేదంటే వరదలు వచ్చినటువంటి సమయంలోనే నీళ్ళన్నీ వృధాగా పారబోస్తాం సముద్రంలోకి, మిగతా టైంలోనే నీళ్లు అవసరమయ్యి కొట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఆ వచ్చినటువంటి సమయంలో ఆ నీళ్ళని సంరక్షించడానికి అవసరమైనటువంటి అదనపు స్టోరేజ్ ట్యాంకుల్ని నదుల దగ్గర నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ప్రతి ఊరికి కూడా వాటిని అదనపు స్టోరేజ్ వాటర్ ట్యాంకుల్ని భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. అందులో నీళ్ళని నిల్వ ఉంచేటువంటి సిస్టమ్, ఆ నీళ్ళని సప్లై చేయడానికి అనువైనటువంటి మెకానిజంని భగీరథ ద్వారా కానీ కాకతీయ ద్వారా కానీ తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా నేరుగా పబ్లిక్ అందుతాయి. దానికి తోడుగా ఇవాళ రూపాయికే పంపు అనేటువంటి దీని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి బస్తీల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా పంపుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. ఇవన్నీ సంక్షేమాన్ని నేరుగా అందుతున్నటువంటి సమయంలో, ఇంకోటి భవిష్యత్తులో కూడా జరుగుతుంది అనేటువంటి సమయంలో ప్రతిపక్షాలు ఈవేళ అధికారంలోకి రావాలన్నా విమర్శలు చేయాలన్నా దానికి ప్రత్యామ్నాయంగా తామేం చేయగలం అన్నటువంటి పాయింట్ తీసుకురావాలి. అందులో ప్రస్తుతానికి చెప్పేటువంటి రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తాం లాంటి మాటలన్నీ కూడా జనం నమ్మేటువంటి పరిస్థితి ఉండదు. ఒకవేళ రేపు kcr కనుక ఎన్నికల సమయంలో ఏమీ ఇవ్వరు అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ చెప్పేటువంటి మాటకి ఒక విలువ ఉంటుంది. ఇంకొకటి, రుణమాఫీకి సంబంధించి జనాలు కోరుకుంటున్నటువంటి రైతులు తాము అప్పులు చేసేస్తాం ఎవడో వచ్చి కట్టాలని కాదు, తాము పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర కల్పిస్తే ఏ మాఫీలు అక్కర్లేదు. ఆ గిట్టుబాటు ధర మీద ఇంకో నాలుగు రూపాయలు ఎక్కువ వచ్చిందంటే ఆ లాభం చాలు వాళ్ళు ప్రశాంతంగా ఉండటానికి. అట్లాంటి ప్రయత్నం ప్రస్తుతం అయితే జరగకపోవడం అన్నటువంటిదే సమస్యగా ఉంది. ఇట్లాంటి వాటికి పరిష్కారాల్ని ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా చేసి వాటిని వీళ్ళైతే మాత్రమే చేయగలరు అన్నట్టు నమ్మకం కల్పించేదాకా కూడా ప్రతిపక్షాలకు ఇబ్బందికరమే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.